Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియోలో మన గార్డెన్లో ఉన్న క్రీపర్ ప్లాంట్స్ ఏమేమి అయితే ఉన్నాయో అవన్నీ చూపించేస్తాను. అట్లాగే వాటి maintenance ఎట్లా ఉంటుంది, వాటి పువ్వులు ఎప్పుడెప్పుడు వస్తుంటాయి, ఇలాంటి కంటెంట్ అంతా చూపించేస్తా, వాచ్ చేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మొన్న వర్షం బాగా పడింది కదండి. సో అప్పుడు అన్ని తీగలు కూడా జారిపోయి కిందకి పడిపోయినాయి అనమాట. నేను ఇప్పుడు చూపిస్తున్న వైన్ వచ్చి garlic vine అండి. సో ఈ garlic vine అనేది నేను తెచ్చి కూడా ఆల్మోస్ట్ 8 to 9 months అయితే అయిపోతుందనమాట. కొంచెం చాలా వరకు అల్లుకుంది. ఫస్ట్ ఫ్లోర్ వరకు అల్లుకున్న తర్వాత మన వర్షానికి పడిపోయిందనమాట. సో తీగలు కట్టుకునేటప్పుడు మనం కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. సో ఆ మిస్టేక్స్ ఏంటి, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. సో garlic vine ఇట్లా ఉంటుందండి పువ్వులు. సో ఇది వింటర్లో మాత్రమే ఇది మనకి చక్కగా బ్లూమ్ అవుతూ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మనకి 3 to 4 times అలా కంటిన్యూస్గా బ్లూమ్ అవుతూ ఉంటుంది. మనకి ఎండాకాలం వచ్చే వరకు, అంటే ఏప్రిల్ వరకు కూడా మనకి ఇప్పుడు ఎండలు ఎక్కువైపోయాయి కాబట్టి అంటే మార్చ్ వరకు వస్తుంది అని అనుకుంటున్నాను. సో చూద్దాము, నెక్స్ట్ బ్లూమ్ అయ్యేటప్పుడు మీకు ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేస్తా అండి. సో మనం మిస్టేక్స్ ఏం చేస్తామంటే ఫస్ట్ కొబ్బరి తాడు కానీ లేకపోతే జీవైర్ కానీ కడుతుంటాం కదా. సో కొబ్బరి తాడు కానీ జీవైర్ కానీ కలిపి మనం కట్టుకున్నామంటే కనుక కొబ్బరి తాడుకి తొందరగా అల్లుకోవడానికి ఛాన్స్ ఉంటుందండి, ఎందుకంటే గ్రిప్ ఉంటుంది కాబట్టి. అట్లాగే జీవైర్ ఎందుకంటే మనకి ఎండాకాలం వచ్చినప్పుడు ఈ కొబ్బరి తాళ్ళు ఇవన్నీ కూడా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అందుకని దాంతోపాటు మనం జీవైర్ కూడా కలిపి కట్టుకున్నాం అనుకోండి, కింద నుంచి కట్టుకున్నప్పుడు మనం జాగ్రత్తగా మనకి కింద కొమ్మకి కట్టేసుకోవాలి కొబ్బరి తాడు, అట్లనే జీవైరు రెండు కలిపి కట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా చక్కగా పాకడానికి స్కోప్ ఉంటుంది. ఏదో ఒకటే కట్టారనుకోండి జీవైర్కి తొందరగా పట్టుకోదండి తీగ అనేది. అట్లాగే కొబ్బరి తాడు కట్టుకున్నాం అనుకోండి, కొన్ని రోజులకి ఏంటంటే అది వర్షానికో ఎండకో బాగా ఇదైపోయి జారిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అదొక మిస్టేక్ నేనైతే చేశాను. మీరైతే నెక్స్ట్ టైం నుంచి కనుక తీగలు మీరు కట్టుకునేటప్పుడు అది పెరక్క ముందనే ఫస్ట్ కింద కొబ్బరి తాడు జీవేరు కలిపి మనకి పై వరకు కట్టేసుకుంటే కనుక చక్కగా మీకు అల్లేసుకుంటుంది. సో నెక్స్ట్ వేసిన క్రీపర్ వచ్చి అలమంద అండి. ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి, చూస్తున్నారు కదా. సో పైనుంచి వ్యూ అయితే మీకు ఇలా కనిపిస్తుంది. నేను కొన్ని షేప్స్ అయితే ఈసారి మార్చానండి. ఇది కొంచెం ట్రయాంగిల్ షేప్లో కట్టించాను అనమాట. సో మనకి సైడ్ ప్రొఫైల్లో ఏంటంటే ట్రయాంగిల్ షేప్లో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అట్లా అయితే కట్టించాను. మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను ఆ షేప్ ఎట్లా వస్తుంది ఏంటి అని చెప్పి. సో గట్టిగా పట్టుకొని మీరు లాగి గట్టిగా కడితేనే అది గట్టిగా ఉంటుందండి, లేకపోతే ఈజీగా అది తెగిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో మనం పైన జీవైర్ గట్టిగా కట్టేసుకున్న తర్వాత ఆ జీవైర్ని కిందకు వదిలేసామంటే మనకి కిందకు వచ్చేస్తుంది కదా వైర్. సో దానికి తాడు కూడా వేసుకొని కిందకైతే లాక్కొని మనం గట్టిగా సపోర్ట్ ఉన్న ప్లేస్లో కట్టేసుకోవాలన్నమాట. దానికి తీగ అటాచ్ చేసి పంపించేస్తే అది పైకి వెళ్ళిపోతుంది అనమాట ఇంకా. సో ఇది అల్లమంద చెట్టు అనేది పువ్వులు మనకి 365 డేస్ వస్తుందండి. అందుకే ఈ చెట్టు అయితే వేశాను. సో లెఫ్ట్లో వేశాను కాబట్టి మాకు కార్నర్ బిట్ కాబట్టి సైడ్కి బాగా కనిపిస్తుంది అని చెప్పి నేను అలా వేశాను అనమాట. సో ఇక్కడ చిన్న యూటిలిటీ ఏరియా ఉంటుంది. సో మొత్తం అలాగ పైకి పంపించకుండా కొంచెం ఇలాగ నేను పర్గోలాకి కొంచెం ఇలాగా రైట్ సైడ్ కొన్ని తీగలైతే వేశానండి. కొంచెం ఎంట్రన్స్ బాగా కనిపిస్తుంది కదా అనే ఉద్దేశంతో ఒక తాడు కట్టి ఇట్లాగైతే వేశాను. చూస్తున్నారు కదా. సో కొన్ని తీగలు రైట్ సైడ్కి వెళ్తుంది, కొన్ని తీగలు అయితే పైకి వెళ్ళిపోతుంది. సో పైకి వెళ్ళిన తర్వాత అందంగా కనిపిస్తుంది మనకి. అట్లానే మనకి ఎలమంద తీగ పక్కనే దొండ తీగ కూడా ఉందండి. రెండు కలిసిపోయి ఉన్నందువలన మేమైతే సపరేట్ చేయాల్సి వచ్చింది. చూస్తున్నారు కదా, రెండు తీగలు కూడా చక్కగా మిక్స్ అయిపోయాయి అనమాట. సో రెండు సపరేట్ చేసేసి దేనికి దానికైతే కట్టేసుకున్నాము. ఎందుకంటే మనకి దొండ తీగల్లో దొండకాయలు అస్సలు కనిపించదు కదా. ఇంకా ఈ తీగ డామినేట్ చేసిందనుకోండి అసలే కనిపించదు. అందుకని మేము ఏం చేసామంటే దొండ తీగని దాన్ని సపరేట్ చేసేసి మొత్తం అయితే ఒక చోటకైతే కట్టేసాము. అట్లాగే నా దగ్గర ఉన్న ఇంకో తీగ నేమ్ ఏంటంటే సన్నజాజులండి. సన్నజాజులు చాలా మంచి స్మెల్ వస్తుంది కదా. సో దీన్ని మేము ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీకి అయితే వేసేసాము. కింద వేసానండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో వేసి గ్రౌండ్ ఫ్లోర్లో నుంచి ఫస్ట్ ఫ్లోర్కి అయితే లాగానమాట. సో అక్కడి నుంచి నేను బాల్కనీ గ్రిల్కి అయితే వేసేద్దాం అనుకుంటున్నా. దీన్ని వైల్డ్ జాస్మిన్ అట్లాగే వింటర్ జాస్మిన్ అని కూడా అంటూ ఉంటారు. సో సాయంత్రం అవగానే చాలా మంచిగా వస్తుందండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అందుకని నేను బాల్కనీలో వేసుకున్నాను. సో అట్లానే ఇది మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఇస్తుంది. అట్లానే వాటి స్మెల్ని మనం పీల్చటం వల్ల ఏంటంటే మనకి మంచి ఒక హ్యాపీనెస్ అయితే క్రియేట్ అవుతుందన్నమాట. సో అందుకని మనకి సన్నజాజులు ప్రతి తెలుగింట్లో అయితే పెంచుకుంటూ ఉంటారు. అట్లానే వీటి పువ్వులు కూడా దేవుడికి మనం యూజ్ చేసుకోవచ్చు కదా. సో అట్లనే వాటిని దండలాగా కట్టి కూడా మనం మాలలాగా తయారు చేసుకొని దేవుడికి కూడా సమర్పించవచ్చు. అందుకని మనం ఎక్కువ తెలుగు వాళ్ళ ఇళ్ళల్లో ఏంటంటే మనకి సన్నజాజుల చెట్టు అయితే కంపల్సరీగా ఉంటుంది. మల్లెపూల చెట్టు కూడా వేసుకుంటారండి కొంతమంది. కాకపోతే మల్లెపూల చెట్టు సీజనల్ కాబట్టి సో సన్నజాజులు అయితే మనకి పువ్వులు ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ఈ తీగ వేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం ఎప్పుడు పువ్వులు ఉంటాయి కాబట్టి అందంగానూ ఉంటుంది. అట్లాగే మనం యూజ్ కూడా చేసుకోవచ్చు. అట్లనే వీటి పూలతో టీ కూడా చేసుకొని తాగుతూ ఉంటారట. నేనైతే ఎప్పుడూ చేయలేదు. మీలో ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నిజంగా ఈ చెట్టుకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నేను ఇప్పుడే అండి చదవటము, ఎప్పుడు కూడా నాకు తెలియదనమాట. సో మీకు చెప్దాము అన్న ఉద్దేశంతో నేను గూగుల్ చేస్తే నాకు ఈ విషయాలన్నీ తెలిసింది. సో మీలో కనుక ఎవరన్నా వీటి ఆకులను కానీ పువ్వులను కానీ యూస్ చేస్తున్నట్టయితే నాకు కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది వీటిని యూస్ చేస్తున్నారు అనేది.
శంకుపూల చెట్లయితే వాటి పువ్వులు యూజ్ చేస్తారు అని చెప్పి తెలుసండి. బట్ ఇదైతే తెలీదు. శంకుపూలు తెలుసు కదా! శివుడికి మనం యూజ్ చేస్తూ ఉంటాము. వాటిని టీ చేసుకొని చాలామంది తాగుతారు. డయాబెటీస్‌కి అట్లాగే బరువు తగ్గడానికి బాగా పనికొస్తుందనమాట వాటి పువ్వులు. వీటి పువ్వులంటండి మనకి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందంట. అట్లాగే వడదెబ్బ, దద్దుర్లు, అలసటలు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనకి క్యూర్ చేస్తుంది. అట్లాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా వాటికి ఫైట్ చేస్తుందనమాట. అట్లాగే వీటి టీ వల్ల గుండెపోటు ప్రమాదాలను కూడా తప్పిస్తుందని కూడా విన్నాను. సో, వీటి పువ్వుల వల్ల ఇన్ని లాభాలున్నాయి. సో, ఇన్ని లాభాలున్న చెట్టుని మనం కంపల్సరీగా ఇంట్లో వేసుకుంటే మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
అట్లాగే
మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. చూడటానికి కూడా అందంగా ఉంటుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న చెట్టుని మనమైతే వేసేసుకుందాము. అట్లనే వీటి ఆకులు, వేర్లు వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో, మనకి నోటి పూతలు, పుండ్లు అలాంటివి ఏమైనా వచ్చాయనుకోండి, వీటి ఆకులు కషాయం చేసుకొని తాగితే గనక మంచి బెనిఫిట్స్ ఉంటాయని విన్నానండి. ఇవన్నీ కూడా నేను ఎప్పుడూ ప్రాక్టికల్‌గా చేసి చూడలేదు. నేనైతే చదివిందైతే మీకు చెప్తున్నాను. మీలో ఎవరికన్నా తెలిస్తే గనక కామెంట్ చేసేయండి. అట్లాగే నన్ను దగ్గర నెక్స్ట్ ఉన్న క్రీపర్ వచ్చేసేసి మధుమాలతి అండి. మధుమాలతికి చాలా పేర్లున్నాయి. rangoon creeper అంటారు. అట్లాగే రాధా మనోహర్ అంటారు. ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్‌తో పిలుస్తారు. చూస్తున్నారు కదా! నేను ఇది పరుగోల దగ్గర వేశాను. ఇంతకు ముందు కూడా మీకు చెప్పానండి ఈ ప్లాంట్ నేమ్ గురించి. సో, దీనికి పెద్దగా ఏం maintenance ఇప్పటి వరకైతే చేయలేదు నేను. చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్. దీనికి పెద్దగా మనం కంపోస్ట్‌లు అలా కూడా ఏమి ఇవ్వక్కర్లేదు. మనకి సమ్మర్‌లో స్టార్ట్ అయ్యి వర్షాకాలం అంతా కూడా వస్తుందండి పువ్వులు. ఇది కూడా ఆల్మోస్ట్ 365 డేస్ కొంచెమైనా పువ్వులు ఉంటాయి. బట్ సమ్మర్‌లో అట్లాగే మనకి వర్షాకాలంలో మాత్రం కొంచెం ఎక్కువ పూలు కనిపిస్తాయన్నమాట. దీంట్లో 2 రకాలు ఉంటాయి. ఒకటి సింగిల్ పెటల్, ఇంకోటి డబుల్ పెటల్. నేను సింగిల్ పెటల్ అయితే తీసుకున్నానండి. సో, చూస్తున్నారు కదా! సో, మొత్తం కూడా ప్రూనింగ్ చేసేసి ఒక షేప్‌నయితే తీసుకొచ్చారు. నేను ఇది పరుగుల చుట్టూ యూ షేప్‌లో వేద్దామని అనుకున్నాను. ఆయన ఏమన్నారంటే, నేను కొన్ని తీగలు రైట్ సైడ్ కూడా వేశాను. ఎంటర్ అవుతున్నప్పుడు బాగా కనిపిస్తుంది కదమ్మా! ఇలా ఉంచేసేయ్ అన్నారు. సరే అని చెప్పి ఆయన చెప్పినట్టు ఉంచేశాను. చూస్తున్నారు కదా! మొత్తం అన్ని తీగలు కూడా మంచిగా అరేంజ్ చేసైతే వెళ్ళారండి. చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్ ఇది. చాలా స్మెల్ కూడా వస్తుంది. పరుగుల దగ్గర కూడా కూర్చున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందని నేనైతే రాధా మనోహరం అయితే వేశాను. సో, మీలో ఎవరైనా గనక డబల్ పెటల్ దొరికితే గనక డబుల్ పెటల్ తెచ్చుకోండి. అది ఇంకా చాలా బావుంటాయి. ప్లస్ స్మెల్ కూడా ఎక్కువ వస్తాయి. దీనికన్నా అది చాలా డ్రాస్టికల్‌గా పెరుగుతుందండి. వీటిని పాట్స్‌లో కూడా పెంచుకోవచ్చు. కాకపోతే కొంచెం పెద్ద పాట్స్‌లో ఏస్తే బెటర్. కానీ భూమి ఉంటే గనక భూమిలోనే వేసుకోండి. భూమిలో వేసామంటే గనక చాలా డ్రాస్టికల్‌గా పెరిగిపోతుందండి. దీనికి పెస్ట్ కూడా పెద్దగా ఏం అటాక్ అవ్వదనమాట. అంతా బానే ఉంటుంది. సో, మనకి ఈజీగా 365 డేస్ వస్తుంది కాబట్టి ఇట్లాంటి చెట్లు మనం వేసుకుంటే క్రీపర్ ప్లాంట్స్ అందంగాను ఉంటుంది. అట్లానే మనకి హ్యాపీగా అనిపిస్తుందండి వీటి వాసన పీల్చినప్పుడు కూడా. అందుకని ఇది మనం ఎక్కడైనా కూర్చున్న ప్లేసుల్లో వేసుకున్నామనుకోండి బావుంటుంది. దీనికి ఆర్చ్ కూడా కట్టుకోవచ్చు. బట్ నాకు ఆ పాసిబిలిటీ లేదని చెప్పి నేను ఇలాగ పర్గోలాకే థ్రెడ్స్ కట్టేసేసి వేసేసాను. పైన షీట్ ఉంది కాబట్టి నాకు పైకి వేయటానికి కుదరలేదండి. సో, మీలో ఎవరైనా పెంచుకుంటే గనక ఆర్చ్‌లాగా కట్టుకొని వేసుకుంటే ఈజీగా ఉంటుంది maintenance కూడా. చూస్తున్నారు కదా! నేను ఫైనల్లీ ఇట్లాగా నేను ఇలాగా ట్రయాంగిల్ షేప్‌లో అయితే కట్టేసాననమాట. సో, తీగ ప్లస్ తాడు వేసేసి పైకైతే లాగేశాను. అట్లానే ఇక్కడ కూడా షేప్ చూసారా? ఇట్లాగా మనకి లెఫ్ట్‌లో కొంచెం, రైట్‌లో కొంచెం తీగలైతే కట్టేశారనమాట. సో, ఇట్లా మనం షేప్ చేసుకుంటేనే బ్యూటిఫుల్‌గా అనిపిస్తుందండి. లేకపోతే పిచ్చి పిచ్చిగా ఉంటే క్రీపర్స్ అస్సలు బాగోదు. దానికి maintenance అయితే చేస్తూ ఉండాలి. అప్పుడే బ్యూటిఫుల్‌గా ఉంటుంది. అట్లాగే బయట గార్లిక్ క్రీపర్ ఉందని చెప్పాను కదా! అది కూడా మొత్తానికి నీట్‌గా కట్టేశారు. మొన్న అన్నీ జారిపోయినాయండి. సో, అన్నీ కూడా మంచిగా ఇప్పుడు కనిపిస్తున్నాయి. సో, ఎప్పటికప్పుడు మనం ఇలాగ తీగలు కట్టుకుంటూ ఉండాలి. అలాగే సన్నజాజుల చెట్టు కూడా చూడండి ఎంత బాగుందో. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. Thanks for watching my channel. Bye bye. Have a nice day.